అనగనగనగనగనగా ఒక ఊర్లో రంగడు అని ఒక పనికి మాలిన కుర్రాడు ఉండేవాడు. వాడి తల్లి వడలు వేసి అమ్ముతూ ఇల్లు గడిపేది. రంగడికి చదువు ఏమాత్రం రాలేదు. కాని వాడు మాత్రం తాను చాలా తెలివిగలవాణ్ణని, తన తెలివితేటలు ఎవరూ అర్థం చేసుకోవడం లేదని అనుకునేవాడు. వడలు అమ్ముకోవడంలోనైనా రంగడు తనకు సహాయపడతాడేమో, తాను మరేదన్నా పని చూసుకోవచ్చు అని ఆ తల్లి ఆశపడింది. కాని రంగడు వడలు కొనేవాళ్లతో పొట్లాటలు తెచ్చుకొని తల్లి ఆశ నిరాశపరిచేవాడు. చివరకు విసిగి చెంది తల్లి వాణ్ణి తిట్టి ఇంటి నుంచి వెళ్ళిపోమంది. రంగడికి చాలా కోపం వచ్చింది. తన తెలివితేటలు అందరూ గుర్తించేటట్టు చెయ్యాలి అని అనుకుని వాడు ఇల్లు వదిలి ఊరు అవతల ఉన్న అడవిలోకి వెళ్ళిపోయాడు. ఎక్కడా మనుషుల సంచారం లేని అడవిలో వాడికి కొంచెం భయం వేసింది. దానికి తోడు చీకటి కూడా పడబోతోంది. వాడు ఒక చెట్టెక్కి కూర్చున్నాడు. అదే చెట్టు మీద చాలా కాలంగా ఒక భూతం ఉంటోంది. ఆ భూతానికి ఒక చెల్లెలుండేది. ఒక మంత్రవేత్త ఆమెను ఒక సీసాలో బంధించి ఆ చెట్టు మొదట్లో పాతిపెట్టాడు. చెట్టు మీద ఉన్న భూతం తనకు తానై నేలను తవ్వి చెల్లెల్ని విడిపించలేదు. అందుకు ఎవరి సహాయమైనా కావాలి. ఇప్పుడు ఎవరో మనిషి చెట్టెక్కినట్టు గ్రహించిన ఆ భూతం, ఎవరయ్యా నువ్వు అని అడిగింది. తనలాగే మరో మనిషి చెట్టు మీద ఉన్నాడనుకుని రంగడు, నా పేరు రంగడు, నేను చాలా తెలివైన వాణ్ణి అన్నాడు. ఆహా, తెలివైన వాడివైతే నాకొక చిన్న విషయం సహాయం చెయ్యి అంది భూతం. తనను ఒకరు సహాయం అడుగుతున్నందుకు రంగడు ఎంతో గర్వపడి, తప్పకుండా చేస్తాను, ఏం సహాయం కావాలో చెప్పు అన్నాడు. చెట్టు దిగి చెట్టు మొదట్లో తవ్వి నేలలో పాతిపెట్టి ఉన్న సీసాతీ అంది ఆ భూతం. రంగడు చెట్టు దిగి నేలను వేళ్లతో పెకిలివేశాడు. నేల గట్టిగా ఉంది, తవ్వడానికి గుణపం కావాలే అన్నాడు వాడు. నీ తెలివి ఉపయోగించు అంది భూతం. రంగడు చుట్టూ చూశాడు. దూరాన ఎక్కడో కాస్త వెలుగు కనిపించింది. అక్కడెవరో మనుషులున్నట్టున్నారు, గుణపం పట్టుకొస్తాను అంటూ రంగడు అటుకేసి వెళ్ళాడు. అక్కడ నిజంగానే ఒక కోయవాళ్ల గుడిసె ఉంది. అందులో కోయ దంపతులు ఉన్నారు. తన ఊహ నిజమైనందుకు రంగడు చాలా గర్వపడి, ఇప్పుడే తిరిగిచ్చేస్తాను, ఒక గుణపం ఇయ్యండి అని కోయ దంపతులను అడిగాడు. వాళ్లకు గుణపం అంటే ఏంటో తెలియలేదు. అసలు నువ్వెవరు, ఇక్కడికెందుకొచ్చావు అని వాళ్ళు రంగణ్ణి అడిగారు. నేను చాలా తెలివిగలవాణ్ణి, త్వరగా నాకు గుణపం ఇచ్చేయండి అన్నాడు రంగడు. తమ వెంట రమ్మని వాళ్ళు రంగణ్ణి ఆ సమీపంలోనే ఉన్న ఒక మునీశ్వరుడి దగ్గరికి తీసుకుపోయారు. మునీశ్వరుడు రంగణ్ణి చూస్తూనే వాడి సంగతంతా గ్రహించి, నువ్వు వట్టి అమాయకుడివి నాయనా, నువ్వు బాగుపడేందుకు ఒక వరం ఇస్తాను కోరుకో అన్నాడు.
నాకు వరం అక్కర్లేదు, గుణపం కావాలి అన్నాడు రంగడు. గుణపం కూడా ఇస్తాను అంటూ మునీశ్వరుడు వాడికి ఒక గుణపం ఇచ్చి వాడు కోరుకున్నది జరిగేటట్లు వరం కూడా ఇచ్చాడు. రంగడు విజయగర్వంతో చెట్టు దగ్గరికి తిరిగొచ్చి చెట్టు మొదట్లో తవ్వి ఒక సీసా పైకి తీశాడు. చెట్టు మీద ఉన్న భూతం రంగడు చేసిన పనికి సంతోషించి, భేష్, ఆ సీసాను పగలగొట్టు అంది. ఇంత కష్టపడి సీసా తీసింది పగలగొట్టడానికా? నేనేం తెలివి తక్కువవాణ్ణి అనుకుంటున్నావా అన్నాడు రంగడు. అందులో బంగారం ఉంది, సగం నీకిస్తాను అంది ఆ భూతం. తన తెలివితేటలతో బంగారం సంపాదిస్తున్నందుకు రంగడు గర్వపడి సీసాను నేలకేసి గట్టిగా కొట్టాడు. పెద్ద చప్పుడుతో సీసాల నుంచి భూతం బయటకొచ్చింది. ఎక్కడ నా బంగారం అంటూ అరిచాడు రంగడు. వాడు భూతాన్ని చూడలేదు. చెట్టుమీది భూతం వాడి ముందు కొన్ని బంగారు నాణాలు విసిరింది. రంగడు వాటిని ఏరుకుని తన ప్రయోజకత్వం తల్లికి రుజువు చేద్దామని చీకట్లోనే పడి ఇంటిదారి పట్టాడు. మధ్యదారిలో వానొచ్చింది. వానలో ఇంకా ఎంతో దూరం నడవడం వాడికి చిరాకనిపించింది. మునీశ్వరుడి వరం జ్ఞాపకం వచ్చి నేనుండే దేశంలో వానలు ఉండరాదు అని కోరుకున్నాడు. వెంటనే వర్షం ఆగిపోయింది. రంగడు తన తెలివితేటలకు అమితంగా సంతోషపడి ఇంటికి పోయి తల్లికి బంగారమిచ్చి తాను సాధించిన ఘనకార్యాలన్నీ తల్లికి గర్వంగా చెప్పాడు. మునీశ్వరుడు ఇచ్చిన వరంతో తను వానను ఆపాడని తెలియగానే వాడి తల్లి అద్దిరిపడింది. ఈ సంగతి తెలిస్తే పది మంది కలిసి వాణ్ణి చంపేస్తారు, అయినా వాడు వెర్రిబాగులవాడు కనుక వాడు చెప్పింది నిజం కాకపోవచ్చునని ఆమె తనను తాను సమాధానపరుచుకుంది. కాని అది మొదలు ఆ దేశంలో వానల్లేవు. తీవ్రమైన కాటకం వచ్చింది. అయితే దేశం సంపన్నమైంది కావడం వల్ల రాజు ఇతర దేశాల నుంచి ఆహార ధాన్యాలు కొని ఆ సంవత్సరాన్ని గడిపేశాడు. కానీ మరుసటి సంవత్సరం కూడా ఆ దేశంలో వర్షం పడలేదు. విచిత్రం ఏంటంటే చుట్టుపక్కల దేశాలలో భారీగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. కానీ తమ రాజ్యంలో మాత్రం చుక్క వర్షం కూడా లేదు. రంగడి తల్లికి ఇప్పుడు రంగడి వరం మీద నమ్మకం కుదిరింది. ఆమె తన కొడుకుతో అరణ్యంలో మునీశ్వరుడు ఉండే చోటుకి పోయింది. అయితే ఆ మునీశ్వరుడు అక్కడ లేడు. ఆయన ఎక్కడికి వెళ్ళాడో కోయవాళ్లకు కూడా తెలియదు. రంగడి తల్లి రాజును చూడబోయి, మహారాజా, నా కొడుక్కు అభయం ఇచ్చేటువంటి ఉంటే వానలు కురవకపోవడానికి కారణం చెబుతాను. దేశాన్ని కాపాడే మార్గం మీరే చూడండి అంది. నీ కొడుక్కు అభయం ఇస్తున్నాను చెప్పు అన్నాడు రాజు. ఆమె జరిగిందంతా చెప్పి, ఎందుకు పనికిరాని నా కొడుకు దేశానికి కూడా పనికిరాకుండా పోయాడు అని కళ్ళనీళ్లు తుడుచుకుంది. రాజుకు దెబ్బకు మతిపోయింది. ఆయన తన మంత్రితో, ఆడిన మాట నిలబెట్టుకుని అపఖ్యాతి రాకుండా చూసుకోనా, లేక ఈ పనికిరాని కుర్రవాణ్ణి చంపి ప్రజల ప్రాణాలు కాపాడ్నా అన్నాడు.
మంత్రి ఒక్క క్షణం ఆలోచించి, రంగడు పనికిరాని వాడు ఎలా అవుతాడు ప్రభు? వాడు ప్రాణాలతో ఉంటే మీరు చక్రవర్తి కావచ్చు అన్నాడు. అదెలా అన్నాడు రాజు. రంగడు తానుండే దేశంలో వానలు పడకుండా వరం కోరుకున్నాడు. వాడు ఏ దేశంలో ఉంటే ఆ దేశంలో వానలు పడవు. వీణ్ణి రెండేళ్ల పాటు ఏ దేశంలో ఉంచితే ఆ దేశం ఆర్థికంగా దెబ్బతిని మనకు సులభంగా వశమవుతుంది అన్నాడు మంత్రి. మంత్రి ఆలోచన బ్రహ్మాండంగా పారింది. కొన్ని సంవత్సరాల కాలంలో చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ రాజుకు లొంగిపోయాయి. ఆయన ఆ అన్ని దేశాల మీద చక్రవర్తి అయ్యాడు. ఇప్పుడు రంగణ్ణి ఏం చేయాలి అన్న సమస్య వచ్చింది. రాజువే అన్ని దేశాలను. ఈ సామ్రాజ్యంలో రంగడు ఎక్కడున్నా అంతటా కాటకం వస్తుంది. చక్రవర్తికి మంత్రి మరొక అమోఘమైన ఆలోచన చెప్పాడు. దాని ప్రకారం రాజు ఒక చిన్న గ్రామాన్ని స్వతంత్ర రాజ్యంగా ప్రకటించి దానికి రంగణ్ణి రాజుగా అభిషేకించాడు. రంగడి రాజ్యంలో వానలు పడవు, పంటలు పండవు. కానీ చక్రవర్తి నుంచి రంగడి రాజ్యానికి ఎంత కావాలంటే అంత ధన సహాయం లభిస్తూ ఉంటుంది. సోమరిపోతులకు, విలాస జీవితాలు గడపాలి అనుకున్న వారికి అది అద్భుతమైన దేశం.
ఒక ముని ఒక అపాత్రుడికి ఇచ్చిన వరం ఆ రాజ్యం రూపంలో వెలిసిందన్నమాట. ఇది వాల్టి కథ. కథ కంచికి మనమింటికి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Bye bye.